Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూన్ ఒకటి రేపు ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ప్రతిరోజు ఐదు రోజుల పాటు ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. అందులో స్పెషల్ మెడిటేషన్ ఉంటుంది, హోపోనోపోనో అడ్వాన్స్డ్ హీలింగ్ ఉంటుంది, నెగిటివ్ బ్లాక్స్ హీల్ అవటం గురించి ఉంటుంది, ఏంజల్స్ తో ఎలా మాట్లాడాలో ఉంటుంది, ఇంకా మనం కోరుకున్న భగవంతుడితో ఎలా మాట్లాడాలి, విశ్వశక్తితో భగవంతుడే యూనివర్స్ అనుకుని ఇంకా కొత్త జీవితానికి నాంది పలకటానికి ఈ ప్రపంచంలో మనకు కావాల్సిన వాటిని అట్రాక్ట్ చేయడానికి ఎలా చేయాలి, మనలో ఉన్న లోపాలను ఒప్పుకొని శుద్ధి చేసుకునే ఆత్మని ప్రతిదాన్ని ఎలా ఆకర్షించాలి, అనేక విషయాలన్నీ కూడా అందులో రోజుకో సబ్జెక్ట్ తో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ కి ఐదు రోజుల పాటు ఏ ఏ దేశంలో ఎక్కడున్నా సరే, ఎంత దూరంలో ఉన్నా సరే మీ ఇంట్లోనే ఉండి ఈ ఆన్లైన్ జూమ్ లింక్ ద్వారా మీరు క్లాస్ వినొచ్చు. అంటే అలా ఇంట్రెస్ట్ ఉంది అన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి ముందుగా బుక్ చేసుకోవాలి. ఈ రోజుతో లాస్ట్ డేట్ కాబట్టి ఈ రోజు ఈవినింగ్ లింక్స్ పంపించడం జరుగుతుంది. ఓకే, ఆ తర్వాత హైదరాబాద్ లో స్టార్ హోటల్లో జూన్ పదిహేనో తారీఖున స్పెషల్ రిచ్ క్లాస్ అనేది మనం కండక్ట్ చేస్తున్నాం. ధనవంతులు అయ్యే క్లాస్. ధనవంతులు అవ్వాలి అన్న ఆకాంక్ష ఉన్నవాడు ఒక కంపెనీ పెట్టాలి, ఒక షాప్ పెట్టాలి, నాకంటూ ఒక క్రియేటివిటీ సృష్టించాలి. అది సినిమా ఫీల్డ్ లోనా, రాజకీయంగానా, ఆ బిజినెస్ పరంగానా, లేకపోతే మన రియల్ ఎస్టేట్ లోనా, లేకపోతే ఇంకో ఇంకో ఫీల్డ్ లోనా, అనేక రకాల్లో మనకి సంపద లేదు, డబ్బు లేదు. అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరిచి అవకాశాల విలువ మన దగ్గరికి వచ్చేలాగా, అది పెట్టేలాగా ఎలా జరుగుతుంది, అలా ఎలా అడ్వాన్స్డ్ గా మన విశ్వంతో కనెక్ట్ అవ్వాలి, ఆ మైండ్ సెట్ ఎట్లా ఉండాలి, ఆ రిచ్ మైండ్ సెట్ ని ఎలా క్రియేట్ చేయాలి సంపన్నులుగా అనే దాన్ని మన ఆత్మకి మనం అలవాటు చేసినప్పుడు దాన్ని పట్టుకొని ఒక జిఎంఆర్ గ్రూప్స్ అధినేతకి దాని దగ్గర డబ్బు లేకపోతే ఇన్వెస్ట్మెంట్ ఇతర దేశాల వాళ్ళు ఎట్లా పెట్టారు, తెలుగులో మన రాష్ట్ర తెలుగు రాష్ట్రాల గురించి చెప్తున్నాం, వేరే దేశాల గురించి సంపన్నుల గురించి మనం మాట్లాడలేదు. మన రాష్ట్రాల్లో తెలుగు రాజకీయ నాయకులు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళు ఎలా ప్రకటించారు లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించు, మంత్రులు, ఇంకా బిజినెస్ పీపుల్స్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉద్యోగాలు ఎలా వచ్చాయి, సమస్యల నుంచి ఎలా బయటపడ్డారు, ఎన్నో ఉన్నాయి. ఈ సబ్జెక్టు నమ్మకం ఉన్న వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మరొక మార్గంలో వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళవచ్చు. ఇది బలవంతంగా మనం అంటగట్టేది కాదు. వాళ్ళ మనసా వాచ కర్మణ దాన్ని నమ్మితేనే అద్భుతాలు జరుగుతాయి. అలా ధనవంతులు అవ్వాలి, సాధారణ పరిస్థితి నుంచి ఈ సబ్జెక్ట్ వాడుకుని గొప్పగా పోవాలి ప్రపంచవ్యాప్తంగా. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ విశ్వశక్తి ద్వారా ఎలా అయ్యారు మరి అంతకితం అనామకులు అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టుకునే వ్యక్తి, ఆ తర్వాతే అమెరికా అధ్యక్షుడు అయ్యాడు. అలాగే ఆర్నాల్డ్ హాలీవుడ్ యాక్టర్, ఒక సచిన్ టెండూల్కర్, ఇంకా జిఎం రావు రాజకీయ నాయకులు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ ఢిల్లీలో ప్రధానమంత్రి పదవి ప్రమాణం చేసిన తర్వాత గొప్ప గొప్ప వాళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ I can visualize, I can achieve, నేను విజువలైజ్ చేసుకున్నాను, విజువలైజేషన్ చేసుకుని ఇది నేను ఈ పదవి పొందాను అని కృతజ్ఞత పూర్వకంగా జరిగినటువంటి అద్భుతాన్ని చెప్పారు. అలా గొప్ప గొప్ప వాళ్ళందరినీ ఇన్స్పిరేషన్ ఎందుకు తీసుకోవాలి? మరి వాళ్ళు చేసి పొందామని స్టూడెంట్స్ కి, యువతకి సందేశాన్ని ఇస్తారు సెలబ్రిటీస్, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు. ఆ సందేశాన్ని ఎందుకు ఇస్తారు? అలా తనలాగా చాలా మంది బాగుపడతారు కదా. ఒక విజయాన్ని చెప్పిన తర్వాత ఇలా పొందానని చెప్పినప్పుడు ఇన్స్పిరేషన్ తీసుకుంటారు, అభిమానులు ఉంటారు, ఆ ఇన్స్పిరేషన్ దాన్ని ఉపయోగించుకుంటారు. ఒక గొప్ప వ్యక్తి ఇలా పొందానని తనే స్వయంగా చెప్తున్నారు. ముప్పై ఆరు గంటల పాటు ప్రధానమంత్రి మోడీ గారు కన్యాకుమారిలో లైవ్ లో అందరికీ కనిపించేటట్టుగా ఆ మెడిటేషన్ విజువలైజేషన్ చేసిన తర్వాత ప్రధాని పదవికి రిజల్ట్స్ వచ్చాయి. ఇదంతా మనం దాచిపెట్టేది కాదు, మీడియాలో కనిపించింది, అందరు చూసింది, వాళ్ళు స్వయంగా మైక్ లో, ఛానల్స్ లో, లైవ్ లో చెప్పిన మాటలు. అలాగే రోండా బర్న్ అనే సీక్రెట్ బుక్ రాసిన ఆమె సూసైడ్ చేసుకునే స్టేజ్ లోకి వెళ్ళిపోయి ఒక సైన్స్ ఆఫ్ గెటింగ్ బుక్ చదివిన తర్వాత ఒక చిన్న పిల్ల, వాళ్ళ అమ్మాయి చిన్న పిల్ల తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత ఆ గురువులను కలిసి ఆ తర్వాత ఆ సబ్జెక్ట్ గురించి పూర్తిగా ఎంక్వైరీ చేసి సీక్రెట్ సినిమా తీసి ప్రపంచానికి చాలా విషయాలు తెలియజేశారు ఈ బుక్ చదివినటువంటి రోండా బర్న్. ఇదంతా ప్రూవ్ అయిందన్నమాట. ఈ బుక్ రాసినటువంటి వాలెస్ డి బ్యాటల్ అమెరికాలోని రచయిత, ఆయన స్వయంగా తన మీద పరిశోధన చేసుకుని ప్రాక్టికల్స్ చేసి ఇది ప్రూవ్ చేశారనమాట. ఏదో మన ఊహాజనితంగా చెప్పే సబ్జెక్ట్ కాదు, ఇది తెలిస్తేనే అందరికీ అర్థమవుతుంది. అట్లా చాలా మంది ఉపయోగించుకున్నారు, ఉద్యోగాలు రావటం దగ్గర నుంచి మిరాకిల్ జరగటం కోసం. అట్లా సంపన్నులు అవ్వాలనే కాంక్ష మన శరీరంలో కణ కణాల్లో ఉండాలి. ఎందుకని చిన్నప్పటి నుంచి పేదరికంలో ఉండిపోవడం ద్వారా ఆలోచనలు రన్ అవుతూ పేదరికంలో కూరుకుపోతున్నారు. ఒక ఆప్షన్ ఉంది అని తెలిసినప్పుడు అది వినియోగించుకుంటే ఏమవుతుంది? సంపన్నులు అవుతాం. అయ్యారు కదా చాలా మంది. అలా ఎందుకు మనం అవ్వకూడదు? నా జీవితం ఇలా మగ్గిపోకూడదు, సాధారణమైన జీవితం కాదు, అసాధారణమైనటువంటి సెలబ్రిటీగా, ధనవంతులుగా నేను ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఒక పేరు ప్రఖ్యాతులు రావాలనే కాంక్ష, ఒక డిజైర్ రగులుతూ ఉండాలన్నమాట. అలాంటప్పుడు ఈ సెలబ్రిటీ క్లాస్, ధనవంతుల క్లాస్ ఉపయోగపడుతుంది. ఆ కోరిక, కాంక్ష ఉన్నవాడు ఈ విలువైనటువంటి హైదరాబాద్ లో జరిగే celebrity class, special rich class ని ఉపయోగించుకుని మీరు కూడా అలా మారొచ్చు. అలాంటి విలువైన ఎన్నో తెలుసుకుంటారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. విజయవాడలో జూన్ నెలాఖరున విజయవాడలో స్పెషల్ క్లాస్ ఉంటుంది, దానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఈ సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఈ ప్రపంచంలో కొంతమంది ఎందుకు సంపన్నులు అవుతున్నారు? వాళ్ళకి తెలిసిన సీక్రెట్ పేదవాళ్ళకి ఎందుకు తెలియటం లేదు? మరి మన భారతదేశానికి ఈ సబ్జెక్టు పెద్దగా తెలియకపోవడం కారణం ఏంటి? మనం పెరిగినటువంటి వాతావరణం అంతా కూడా అన్ని అవకాశాలు మనకు లేకపోవటం, ఎక్కువగా రైతులు ఉండటం, వ్యవసాయం కుటుంబం మీద ఆధారపడటం, కూలి పనులు చేయటం, ఆ పంట పండించడం, ఇదే ఆలోచన నిరంతరం. ఆ పంట పండుతుందో మళ్ళీ వర్షం వచ్చి ఏమైనా అవుతుందేమో రకరకాల అనుమానాలతో అది చేస్తున్నప్పుడు అదే జరుగుతుంది. అంటే మన ఆలోచనలు రిచ్ స్థాయిలో ఉండట్లేదు. పెరిగినటువంటి వాతావరణం అంటే పేరెంట్స్ పేదరికంలో ఉన్నారు, మా జీవితం ఇంతే, మా తాతల నుంచి మా తాతల నుంచి పేదరికంలో పుట్టాం కాబట్టి మా కర్మ ఇంతే అని చాలా మంది ఆ బాధలో ఉన్నప్పుడు ఆ మాట అనేస్తుంటారు. ఆ మాట యూజ్ చేయకూడదు. ఒక రిలయన్స్ అధినేత ధీరుభాయ్ అంబానీ కూడా ఆయన ఆయన ఏజ్ లో చిన్నప్పుడు ఆయన పనిచేసే ఏజ్ లో మట్టి అమ్ముకున్నారు. ఆయన గోల్డ్ స్పూన్ తో పుట్టలేదు. ఒక బిల్గేట్ గాని వీళ్ళంతా స్టార్టింగ్ స్టార్టింగ్ జన్మించటమే గోల్డ్ స్పూన్ తో పుట్టలేదు. మనం చూస్తూ ఉంటాం మన తెలుగు హీరోల్లో పెద్ద పెద్ద వాళ్ళు ఎన్టీ రామారావు గారు వాళ్ళంతా ఎట్లా ఎదిగారు, ఎలా కష్టపడి పనిచేశారు, మరి అక్కినేని నాగేశ్వరరావు గారు ఎలా పనిచేశారు, వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ స్టోరీస్ ఇంటర్వ్యూస్ లో చెప్పారు. ఆ కష్టం ఎలా పడి వాళ్ళ కుటుంబాలని ఆ హై లెవెల్ తీసుకొచ్చారు. ఒక చిరంజీవి కూడా ఆ ఆ అవకాశాల కోసం చాలా దూరం నడవ నడిచాను, కష్టపడ్డాను, ఆ పడ్డ షూటింగ్ లో పడ్డ బాధలు అవన్నీ కూడా చాలా వీడియోస్ లో ఇంటర్వ్యూస్ లో చెప్పారు. అంటే స్టార్టింగ్ ఆ స్టార్డమ్ రాలేదు, విజయం రాలేదు. దాంట్లో వాళ్ళు అనుభవించినటువంటి బాధలు, ఇలా ఒక్కొక్క స్టెప్ ఎదిగిన ఆలోచనలు, వాళ్ళకున్న క్రియేటివిటీని, ఆ డాన్సు, ఆ అద్భుతమైనటువంటి ఆ చక్కటి ఆ బిహేవియర్ బట్టి వాళ్ళు ఎదిగారు. ఇట్లా సెలబ్రిటీస్ ఎందుకు ఆధార మనం తీసుకోవాలి? వాళ్ళు స్టార్టింగ్ ఎన్ని బాధలు పడ్డారు, ఇప్పుడు ఆ స్టేజ్కి వచ్చారంటే ఎలా వచ్చారు? క్రియేటివిటీ, వాళ్ళ ఉన్న అసలైన టాలెంట్. హీరో చిరంజీవి గారిలో ఉన్నది ఆ డాన్స్, డైలాగ్స్, ఆ సిచ్యువేషన్, అభిమానం, దాని తోడు దానం చేయటం, ఆయన బ్లడ్ సంస్థలు పెట్టడం, డొనేషన్స్, బ్లడ్ డొనేషన్స్ అనేది ఎన్నో మంచి మంచి పనులు చేస్తూ జనం హృదయాల్లో ఉండిపోయారు. అట్లా చాలా మంది ఒక స్టేజ్కి వచ్చాక వాళ్ళ ఆలోచనలో ఆ చిన్నప్పటి నుంచి పడ్డ కష్టాన్ని ఇతరులకి ఎందుకు చెప్తారు అంటే, సో నువ్వైనా అవ్వచ్చు, నీలో క్రియేటివిటీ ఉంటది, దాన్ని బయటకు తీయమని చెప్తుంటారు. ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది. ఒకరు గాయకులు అవ్వచ్చు, ఒకరు బాగా మాట్లాడొచ్చు, ఒకరు జ్ఞాని కావచ్చు, ఒకరు యాక్టర్ కావచ్చు, ఒకరు డాక్టర్ కావచ్చు, ఒకరు ఒక బిజినెస్ మ్యాన్ గా ప్రపంచవ్యాప్తంగా బిలేయట్లేక అనేక మంది లేక ఎదగొచ్చు. ఎన్నో టాలెంట్స్ ఉంటాయి. ఒకరిని కాపీ కొట్టకుండా మనం మనలో ఉన్నటువంటి అంతులేని మేధస్సుతో చెప్పాలి, నాలోని ఒక గొప్ప మేధస్సు, రేపటి రోజున నేను ఏ రంగంలోకి అడుగు పెడితే అక్కడ సక్సెస్ అవుతానో ఆ విషయాన్ని నాకు తెలియచేయమని, ఆ రంగం వైపు నన్ను నడిపించేలాగా అన్నిటినీ నాకు అవకాశాలు వెల్లువలా సృష్టించమని పదే పదే చెప్పాలి. కాకపోతే మనం ఇక్కడ ఏం చెప్తున్నాం? సంపద లేదు, డబ్బు లేదు, పేదరికంలో ఉన్నాం, ఇది ఇక్కడి నుంచి నేను ఆ రేంజ్కి వెళ్ళడం అసాధ్యమని మనమే మాట్లాడిస్తూ ఉంటాం. అప్పుడు ఏం చేస్తుంది ఆత్మ? నిజం చేస్తుంది. యద్భావం తద్భవతి. మీరు పెరుగుతున్న వాతావరణంలో పేదరికమే ఉండొచ్చు, నిజంగానే తల్లిదండ్రుల్లో పేదరికంలో పుట్టి ఉండొచ్చు, కానీ మీలాగానే బిల్ గేట్స్, ధీరుభాయ్ అంబానీ కూడా అలాగే అప్పట్లో ఉన్నారు. వాళ్ళలో ఇలా ఉండకూడదు అనే ఆ టాలెంట్ ని బయటికి తీసి, వెలికి తీసి కొత్తగా ఆలోచన నింపారు, ఆ క్రియేటివిటీని చూపించారు. పేదరికంలో పుట్టడం తప్పు కాదు, పేదరికంలో చనిపోవటం తప్పు అన్నమాట. అంటే ఏంటి, ఆ వ్యక్తి బద్దకస్తుడిగా ఏ పని చేయకుండా, టాలెంట్ ని బయటకు తీయకుండా ఆ సోమరి పొద్దుగా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టుగా ఈ విధంగా చేస్తున్నప్పుడు ఎవరు కూడా ఎదగలేరు. నేను ఇలా ఉండకూడదు అన్న ఆలోచనలు ఆ సబ్ కాన్షియస్ మనసుకి వెరైటీగా అందించాలి. నీకు ఏ రంగం ఇష్టం, ఏ పని ఇష్టం, దాన్ని కొత్తగా చేయాలి. ఇలా ఎవరైనా స్టార్టింగ్ పేదరికంలోనే అత్యంత సంపన్నులయ్యారు. అయితే వాళ్ళ క్రియేటివిటీని దాచుకోలేదు, అవసరమైన చోట ప్రదర్శించారు. అంత కష్టాన్ని అనుభవించి అక్కడ ఆ టాలెంట్ అంతా ప్రదర్శించారు సక్సెస్ అయ్యేంత వరకు. మనం వింటూ ఉంటాం, రాజమౌళి గారు డైరెక్ట్ చేస్తే ఆ సీన్ తనకు నచ్చింది వచ్చేంత వరకు వంద సార్లైనా యాక్ట్ చేపిస్తారు ఒక యాక్టర్ చేత. విసుగు పుట్టిన వాళ్ళకి తను అనుకున్నది అది రావాలి. మరి ఆ నాలుగేళ్లు ఐదేళ్లు ఆ సినిమాని తీయడానికి అంత పడ్డ కష్టము, ఒక్కొక్కసారి రివ్యూ చేసుకోవటం, మళ్ళీ మళ్ళీ దాన్ని చూడటం, మళ్ళీ మళ్ళీ చేపించటం, ఆ క్రియేటివిటీ అంతా తద్వారా అది అంత పేరు ప్రఖ్యాతులతో తర్వాత వస్తుంది. ఇక్కడ ఏ మనిషి కూడా తనను తన టాలెంట్ ని ప్రదర్శించకుండా అది సక్సెస్ కావట్లేదు. అక్కడ మనం ఏం చేయాలి, మన ఆత్మకి నేను సక్సెస్ఫుల్ పర్సన్ ని, టాలెంటెడ్ పర్సన్ ని, విలువైన వ్యక్తిని విలువైన మాటలు పదే పదే మాట్లాడాలి. ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మీరేం చేస్తారు, ఈ విలువైన వాక్యాలు, ఈ సీక్రెట్ పదాలు మళ్ళీ మళ్ళీ పలకండి పలకండి. ఒక వీడియోలో నేను ఒకసారి చెప్పాను. సో చాలా మంది మళ్ళీ అడుగుతున్నారు, సంపన్నులు అవటానికి సరైన దారి ఏదన్నా ఉందా? ఉంది. మన ఆలోచనలు మార్చుకోవటం. రేపటి భవిష్యత్తు సుందరంగా, బ్యూటిఫుల్ గా, సంపన్నుడిగా ఉంటుందంటూ నమ్ముతూ ఆ మాటలే మన ఆత్మకి వినిపించాలి పదే పదే. నేను ఇప్పుడు జీవిస్తున్న జీవితం నిజం కాదు, నేను ధనవంతుణ్ణి, ఇక్కడికి వచ్చింది అంతులేని సంపదలతో ఈ దివ్యమైన భూమి మీద జన్మించడానికి నేను ఇక్కడ పుట్టాను, thank you universe అని చెప్పేస్తూ ఆ విశ్వం నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. సంపదలతో, డబ్బుతో నేను కోరుకున్నటువంటి కంపెనీ ఏదైతే మీరు ఇష్టపడుతున్నారో ఆ కంపెనీ ఓనర్ గా, లేకపోతే అవకాశాల వెల్లువ సృష్టిస్తూ నన్ను సంపన్నుడు చేయడానికి ప్రతి అవకాశాన్ని నా వద్దకే వచ్చేలాగా అనంత విశ్వశక్తి నన్ను ఆశీర్వదిస్తుంది, thank you అంటూ ఆ కృతజ్ఞతల పరంపర కొనసాగించాలి. మనం ఏం చేస్తాం తెలియక ఎదుటి వాడిని చూసి ఈర్ష్యపడుతూ ఉంటాం, తప్పుగా మాట్లాడుతూ ఉంటాం. అట్లా ఎవరైనా సంపాదించవచ్చులే అని లోపల ఉన్న మచ్చలు ఏమైనా దొరుకుతాయేమో చూస్తూ ఉంటాం. అలా చేయకూడదు ఎప్పుడు కూడా. మనం అభినందించాలి కుదిరితే. అక్కడ యూనివర్స్ ఎలా అర్థం చేసుకుంటుంది, అంత సంపద, అంత ఎదిగిన పేరు ప్రఖ్యాతి నీకు అవసరం లేదా అని ఉన్నది కూడా తీసేస్తుంది అనమాట. ఇక్కడ మనం ఏం చేయాలి, ఇక్కడ ఎలా మాట్లాడాలంటే, మనం నిజంగా కోటీశ్వరుడు అవ్వాలంటే ప్రతి రాత్రి నిద్రపోయేటటువంటి ఆ సమయంలో మన ఆత్మతో ఫ్రెండ్లీగా, ప్రేమగా మాట్లాడాలి. ఈ సీక్రెట్ టెక్నిక్ మీరు అమలు చేసినప్పుడు కొద్ది రోజుల తర్వాత మీలో చాలా మార్పు వస్తుంది. గత కాలంలో చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా తప్పులు చేస్తే కనుక ఒప్పేసుకోవాలి. ఏమని? క్షమా, ఈగో, ఈర్ష్య, అహంకారం వదిలిపెట్టాలి. ప్రేమతో మన భవిష్యత్తుని సృష్టించుకునేటప్పుడు ఏ వ్యక్తి పట్ల, మనుషుల పట్ల, జీవరాశుల పట్ల, ప్రాపంచిక శక్తుల పట్ల, పంచభూతాల పట్ల, ప్రతి దాని పట్ల తెలుసో తెలియకో మనం ఏదో అమాయకత్వమా లేకపోతే తెలివా లేకపోతే ఏమైనా కావచ్చు, తప్పు చేస్తూ ఉంటూ ఉంటాం. వాటిని క్లీన్ చేసేసుకోవాలి ఫస్ట్. ఈ ప్రకృతి, ప్రపంచం, డబ్బు, సంపదలు మనం సహకరించాలంటే మనం ఏం చేసామో తెలియదు చిన్నప్పటి నుంచి. డబ్బు మంచిది కాదు, లేకపోతే ఆస్తులు ఏం చేసుకుంటాం, తింటామా ఏంటి, వెళ్ళేటప్పుడు పట్టుకెళ్తామా అంటే ఎన్నో వినుంటాం. ఇవన్నీ ఏం చేస్తే సబ్ కాన్షియస్ మనసులో నెగటివ్ ఫ్రేమ్స్ కింద ఏర్పడతాయి. అడ్డుకొని ఇప్పుడు ఎంత ట్రై చేసినా డబ్బు రావట్లేదు. ఫస్ట్ మనం క్షమాపణ చెప్పాలి. ఏమని? ఇక్కడ ఈగోకి వెళ్ళకూడదు. ఎవరి దగ్గరకు వెళ్ళి మనం క్షమాపణ చెప్పట్లేదు. మీ ఇంట్లోనే, మీ బెడ్రూమ్ లోనే కూర్చొని ప్రశాంతంగా ఉత్తరం దిక్కుగా కూర్చొని హృదయం మీద రెండు చేతులు పెట్టి, నా చిన్నప్పటి నుంచి ఈ క్షణం దాకా ఒకవేళ నేను డబ్బు పట్ల గాని, సంపదల పట్ల గాని, మనుషుల పట్ల గాని, తల్లిదండ్రుల పట్ల గాని, దేవుని పట్ల గాని, అనంత విశ్వశక్తి పట్ల, ఈ ప్రపంచంలోని దేని పట్లైనా నేను పొరపాట్లు చేసి ఉన్నట్లయితే హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. అట్లాగే నా పట్ల తప్పుగా ప్రవర్తించి తెలుసో తెలియక ఏను మాట్లాడినా, నా పట్ల తప్పుగా ప్రవర్తించిన వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. నన్ను నేను క్షమించుకుంటున్నాను. Thank you, thank you, thank you అనేసుకుని మీ భవిష్యత్తుకి డబ్బు కావాలి కాబట్టి ఈ సంపద పట్ల ఎట్లా మాట్లాడాలి? ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మన ఆత్మతో, నాలోని దైవశక్తి, రేపటి భవిష్యత్తు నాది ఎంత బాగుండాలో, ఏ రంగం వైపు వెళ్తే నేను పేరు ప్రఖ్యాతులతో గొప్ప వ్యక్తి అవుతానో, ఆ సంపద డబ్బు వచ్చే మార్గాన్ని నువ్వే నాకు తీసుకొస్తావు, ఆ వే కల్పిస్తావు. నేను నమ్ముతున్నాను నిన్ను. Thank you so much. నీ పట్ల నేనేదైనా పొరపాట్లు చేసినట్లయితే నాలోని దైవశక్తి నీకు నేను క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పాలి. చెప్పి మన ఇంట్లో కూడా మనం పడుకునే బెడ్రూమ్ లో మనం పనిచేసే వస్తువుల పట్ల, మన ఇంటి పట్ల కూడా మనం అశ్రద్ధ చేసి కృతజ్ఞత లేకుండా కూడా బిహేవ్ చేస్తూ ఉంటాం. ఆ ఇంటికి కూడా మనం క్షమాపణ చెప్పాలి. ఇంత స్వర్గం లాంటి షెల్టర్ ఇస్తున్న నా విలువైన హౌస్, నీ పట్ల నేను ఏదైనా పొరపాట్లు చేసినట్లయితే క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. నాలోని కోట్ల కణాలన్నిటికీ కూడా, నా శరీరానికి ప్రతి భాగానికి నేను క్షమాపణ చెప్తున్నాను. మీ పట్ల అశ్రద్ధ చేసి, నెగ్లెక్ట్ చేసి, మిమ్మల్ని పట్టించుకోకుండా ఏదన్నా తప్పు చేస్తే క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అని ఇష్టంగా అలా ఒకసారి మనం ఒక ఐదు నిమిషాలు అన్నిటికీ క్షమాపణ చెప్పేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కోరుకునే వాటికి ఫలితాలు స్టార్ట్ అవుతాయి. ఎందుకని? మన హృదయాన్ని క్లీన్ చేసేసుకున్నాం. మన ఆత్మతో సహా, అనంత విశ్వశక్తితో సహా ప్రతి శక్తికి మనం తెలుసో తెలియకో ఎవరికైనా తప్పులు చేసినట్లయితే అటన్నిటిని మనం ఒప్పేసుకున్నాం, హృదయాన్ని క్లీన్ చేసేస్తాం. ఇప్పుడు వేసే ప్రతి ఆ యొక్క ఐటము మనకు వర్కౌట్ అవుతుంది. అడ్డుకుంటున్న దాన్ని క్లీన్ చేయమని ప్రేమతో అడిగాం. ఇప్పుడు ఎలా అడగాలి? మన ఆత్మతో thank you so much, నన్ను సంపన్నుడు చేయడానికి ఆ మార్గాలన్నీ నువ్వు రెడీ చేస్తున్నందుకు నీకు నా కృతజ్ఞతలు అని చెప్పేస్తూ ఆ సంపద, డబ్బు అనే పదాలు ప్రేమతో పలుకుతూ ఉండాలి నిద్ర పట్టేదాకా, నిద్రలోకి జారుకునేదాకా. సంపద, డబ్బు. సంపద అన్నప్పుడు ఏం కావాలి? డబ్బు అంటే కేవలం డబ్బే. అమెరికాలో ఉంటే డాలర్స్, ఇంగ్లాండ్ లో ఉంటే పౌండ్స్, కువైట్ లో ఉంటే కేడీస్, అలాగే దుబాయ్ లో ఉంటే దరమ్స్, ఇండియాలో ఉంటే మన ఇండియన్ రూపీస్. ఏ ప్లేస్ లో ఉన్నవాడు ఆ డబ్బుని మాత్రం ఊహించుకోండి. వేరే దేశాల్లో ఉండి ఇండియన్ డబ్బు ఊహించుకోకూడదు. మీరు అక్కడ సంపాదించే డబ్బు, మీరు జాబ్ చేస్తే, బిజినెస్ చేస్తే ఆ డబ్బే వస్తుంది కాబట్టి దాన్ని ఊహించండి. ఇక్కడ ఇండియాలో ఉన్నవాడు ఆ Indian rupees bundles, five hundred notes bundles, డబ్బు అంటే అవే కనిపించాలి పెద్ద మొత్తాల్లో. అలాగే సంపద అంటే ఏమవుతుంది? మీ దగ్గర ఉన్న గోల్డ్ కావచ్చు, కారు కావచ్చు, హౌస్ కావచ్చు, స్టార్ హోటల్ కావచ్చు, కమర్షియల్ కాంప్లెక్స్ కావచ్చు, పొలాలు కావచ్చు, ఈ వస్తువులన్నీ కూడా సంపద కింద వస్తాయి. సంపద అన్నప్పుడు ఈ వస్తువులన్నీ కనిపించాలి మీకు. అలాగే డబ్బు అన్నప్పుడు పెద్ద మొత్తంలో డబ్బు కట్టలు మీ దగ్గర కలిగి ఉన్నట్టుగా చెప్పాలి. ఈ పదాలు పలుకుతున్నప్పుడు ఆ ఇమేజెస్ ని మైండ్ లో చిత్రాలు కింద ఊహించుకుని డబ్బు, సంపద, డబ్బు, సంపద. డబ్బు అన్నప్పుడు డబ్బు పెద్ద మొత్తంలో ఇమేజ్ కనిపించాలి. సంపదలు అన్నప్పుడు gold, luxury car, villa, commercial complex, ప్రతి వస్తువు, మీ దగ్గర ఉన్న ప్రతి వస్తువు ఆస్తులతో సహా అన్ని సంపద కింద వస్తాయి. అవన్నీ మీకు ఏం కావాలో ఆ మైండ్ లో మీకు మెదలాలి. You have, నా దగ్గర ఉన్నాయి అన్నట్టుగా. ఈ ఆత్మకి ఆ ఇమేజెస్ రూపంలో చూపించడం ద్వారా మాత్రమే వాటిని విశ్వంలోకి పంపిస్తుంది మన ఆత్మ. అదర్వైజ్ ఊరికే డబ్బు సంపద అని ఒక పాఠం దగ్గర చదివేసాం అనుకోండి, చిన్నపిల్లలు చదువుతారు ఉదయం పూట పెద్ద పెద్దగా అరుస్తూ, అది మైండ్ లోకి వెళ్ళదు. మనం పలుకుతున్నప్పుడు లోపల ఆ భావాలు ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ఆ చిత్రాలతో సహా కనిపించాలి. సంపద అన్నప్పుడు గోల్డ్, కారు, ఆరోగ్యంతో సహా మీరు యంగ్గా యవ్వనంగా కళకళలాడుతూ ఉండటం కూడా సంపదే. మరి ఇవన్నీ కోరుకున్నారు, మీరు అనుభవించడానికి మీరు ఉండాలిగా, ఆరోగ్యకరంగా ఉండాలి. దాన్ని కూడా మోస్ట్ ఇంపార్టెంట్. అహంకారంతో కాకుండా ప్రేమతో, చిరునవ్వుతో, ఇతరులకు దానం చేసే మైండ్ సెట్ తో అలాంటి కోరికను కోరాలి. ఎప్పుడు ఎంత సంపద వచ్చినా అహంకారం ఇంత కూడా రాకూడదు. అదేం చేస్తుంది? పతనానికి దారితీస్తుంది. ప్రేమని పెంచుకోవాలి. సంపన్నుడవుతున్న కొద్దీ మరింతగా తగ్గిపోయి ప్రేమతో చిరునవ్వుతో అలా మారిపోవాలి, ఇంకా ఒదిగి ఉండాలి. అప్పుడు సంపన్నులు అవుతారు ఎప్పటికీ కూడా అని రాయబడి ఉంది. అట్లా ప్రతి రాత్రి నిద్ర పట్టేంత వరకు మీరు ఉదయంతో ఆ రాత్రి తొమ్మిదింటికి మొదలు పెడతారు కదా, పదవుతుందా నిద్ర పట్టేసరికి అప్పటి వరకు కూడా కొంతమంది కాంక్ష, విపరీతమైన కాంక్ష, నేను తొందరగా అవ్వాలన్న వాళ్ళు రాత్రి అంతా నిద్ర పట్టకపోతే ఇదే మాటలు మాట్లాడుతూ ఉండాలి. సంపద, డబ్బు, ఈ తెల్లవారేదాకా చీకట్లు పారిపోయేదాకా ఈ పదాలు పలుకుతూనే ఉండాలి. అప్పుడే మనం సంపన్నులు అవుతాం. అలానే నిద్ర మానేసి అందరినీ అలా చేయమంటలేదు. ఎవరైతే ఒక డిజైర్ రగులుతూ ఉంటుందో, అంటే ఏదైనా పట్టుకుంటే అది సాధించేదాకా వదలకూడదని ఆ ఇంట్రెస్ట్, కాంక్ష పెరిగిపోతూ ఉండాలి. అప్పుడు అది కళ్ళ ముందు ఉంటుందని రాయబడింది. అట్లా మీరు ప్రేమతో ఈ సంపద డబ్బు, సంపద డబ్బు అని హృదయం మీద చేతులు పెట్టి నిద్రపోయేంత వరకు ఆ మనసులో ఆ ఇమేజెస్, చిత్రాలు, ఆల్రెడీ సంపన్నుడైతే ఎలా ఉంటుంది, ఆ పొలాలు కలిగి ఉండి, ఆస్తులు కలిగి ఉండి, ఆ కోరుకున్న ఇంటిని కలిగి ఉండి, మంచి లైఫ్ పార్ట్నర్ కలిగి ఉండి, ఆరోగ్యకరంగా అందమైన జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి ఆలోచనలతో మీరు పడుకుంటే సంపద డబ్బు, సంపద డబ్బు అనుకుంటూ ఆ నిద్రలోకి వెళ్ళిపోతే మీ సబ్ కాన్షియస్ మనసు కుంభవర్షం కురిపిస్తుంది, ఆశ్చర్య గొలిపేలాగా జీవితాన్ని మారుస్తుంది అనమాట. సో అట్లా అతి సులభమైన మార్గంలో నేను ధనవంతుని అవుతాను, ఇది నా జన్మ హక్కు అంటూ చేతుల పైకి ఎత్తి ఫ్రీగా ఉంటే, ఒక్కడే ఉంటే పదే పదే చెప్పమంటుంది. ఆ మాటలు విశ్వంలోకి వెళ్ళాలి, ప్రతిధ్వనించాలి. నేను అతి సులభమైన మార్గం ద్వారా ధనవంతుణ్ణి చేసినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. అనంత విశ్వశక్తి నా కోసం డబ్బుని, మనుషుల్ని, సంపదలను, గోల్డ్, సమస్తాన్ని నా ఆరోగ్యంతో సహా చైతన్యపరిచి నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తున్న అనంత విశ్వశక్తికి నా కృతజ్ఞతలు, thank you so much అంటూ కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూనే ఉండాలి. డబ్బు, సంపద అని పగలు కూడా అనుకోవచ్చు. మీరు చేస్తున్న ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు కానీ, మీరు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చినట్టు ఊహించుకుంటూ డబ్బు, సంపద, ఈ మాటలు మన మనసులో నాటుతూ ఉండాలన్నమాట. ఎప్పుడు కూడా ఒక పాటలాగా ఎప్పుడు కూడా పదాలు పలుకుతున్నప్పుడు నిరాశ వెళ్ళిపోతుంది. ఈ డబ్బు, సంపద అనే ఇమేజెస్ కనిపించినప్పుడు, ఆ ఆత్మకు చూపించినప్పుడు పేదరికాన్ని వదిలిపెట్టేస్తుంది, ధనవంతులు చేస్తుంది అనమాట. ఈ విషయాలన్నీ గమనించండి. మీ జీవితాల్లో మీరు కోరుకున్న కోరిక అన్ని నెరవేరి మీరు బాగుండాలి. మీ కుటుంబం, మీ బిడ్డలు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలి. మీరు కోరుకున్న ఇల్లు, మీరు కోరుకున్న జాబ్, మీరు అప్పుల నుంచి బయటపడటం కానీ, మానసిక స్థితి నుంచి బయటపడి ఆరోగ్యవంతులు కావాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.